నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ఈ మధ్య సైబర్ క్రైమ్స్ చేస్తున్నటువంటి వ్యక్తులు రకరకాల ప్రయత్నాలు వేసి మనల్ని అట్రాక్ట్ చేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన యొక్క డేటాని సమీకరించి దాన్ని ఉపయోగించి సైబర్ క్రైమ్ చేస్తున్నటువంటి ఒక పరిస్థితి కనపడతా. ఒక్క క్లిక్తో లోన్, ఒక క్యాప్షన్, మనం కాక వాడు పెట్టేటటువంటి ఆ పోస్టింగ్ని సోషల్ మీడియాలో మనం చూసి నొక్కితే ఒకే క్లిక్ తోటి లోన్ వస్తుంది అనేటువంటి ఒక యాప్ని కాక APK అనేటువంటి ఒక యాప్ ఉంటుంది. దాన్ని కాక నొక్కితే మనకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్, ఆధార్ కార్డులు, పాస్వర్డ్లు, ఆధార్ కార్డు నెంబర్లు, పాస్వర్డ్ నెంబర్లు, తర్వాత మనకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్స్, ఇవన్నీ కూడా వాళ్ళ చేతులలోకి వెళ్ళిపోతే మనకు తెలియకుండా, మనతోటి సంబంధం లేకుండా, మన యొక్క కాన్సెంట్ లేకుండా సైబర్ క్రైమ్స్ వాళ్ళు చేసేటువంటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మరి ఒకవేళ ఈ డేటా అంతా ఒక్క క్లిక్తో లోన్ అనే పేరుతోటి మనం నొక్కగానే మన సమాచారం ఆటోమేటికల్గా అవతలను పోతే వాడు ఏం చేస్తున్నట్టు దాన్ని ఉపయోగించుకొని మన బ్యాంకులలో ఉండేటటువంటి ఒక అకౌంట్లలో ఉండేటటువంటి డబ్బుల్ని లూటీ చేయటం, కావాల్సినటువంటి ఒక పని జరుగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకనే మీరు ఒక్క క్లిక్తో లోన్ అని అనగానే తొందరపడకండి, మోసపోకండి, అట్లాంటి నమ్మకండి. ఒక్క క్లిక్ అనే లోన్ తోటి లోన్ అనేటటువంటి యాప్ల్ని డౌన్లోడ్ చేసుకోకండి. మీ యొక్క మొత్తం పర్సనల్ డేటాని అవతలోడు క్యాప్చర్ చేసి బ్లాక్మెయిల్ చేసేటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఒక్క క్లిక్తో లోన్ అనేటటువంటి మోసపూరితమైన యాప్ల్ని, లోన్లని నమ్మొద్దని మేము నోటీసులు పెడతాం.